Praise the lord. ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలకు, ఆత్మీయులకు, మీ అందరికి కూడా ఈస్టరు పర్వదిన శుభాకాంక్షలను తెలియపరుస్తున్నాను. యేసు కృప మినిస్ట్రీ తరపున, మా కుటుంబము తరపున మీ అందరికి కూడా ఈస్టర్ పర్వదిన శుభాకాంక్షలను తెలియపరుస్తూ ఉన్నాను. Praise the lord. మీరందరూ కూడా ఎంతో సంతోషముగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. ఎందుకనంటే మరి ఈరోజు ఈస్టర్ కాబట్టి, ఈ ఈస్టరు పర్వదినము ప్రభు మన కొరకు ఆయన పునరుత్థానుడిగా తిరిగి లేచినటువంటి రోజు కాబట్టి, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి పునరుత్థానుడిగా తిరిగి లేచాడు కాబట్టి, సమాధిని జయించాడు కాబట్టి ఈ రోజున మనమందరము కూడా సంతోషముగా ఆనందముగా ఈస్టర్ పర్వదినమును జరుపుకుంటూ ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మరి ముందుకు నడుస్తూ ఉన్నాం దేవుని జనాంగమా. ఎస్, ఆయన ఈ భూలోకానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తుల వారు శరీరధారిగా 2023 సంవత్సరాల క్రితము ఈ భూలోకానికి వచ్చి శరీర రూపమును దాల్చుకుని ఆయన ఈ భూలోకములో సంచరిస్తూ అనేక మందిని స్వస్థపరిచి, అనేక మందిని బాగు చేసి, విడిపించి, నడిపించి ఆయన నామ మహిమార్థముగా నిలబెట్టుకుని వారందరినీ కూడా తండ్రి చిత్తానుసారంగా తండ్రి రాజ్య వ్యాప్తి కొరకు యేసుక్రీస్తుల వారు ఈ భూలోకములో అహర్నిశలు పనిచేయటము, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చటం జరిగింది దేవుని జనాంగమా. మరి అటు రీతిగా నడుస్తున్నప్పుడు యేసుక్రీస్తుల వారు కొద్దిమంది శిష్యులను, ఇంకా అనేక మందిని విడిపించి స్వస్థపరిచిన ప్రజలను కూడా ఆయన వెంట పెట్టుకుని నడవటం జరిగిందండి. ఎప్పుడైతే శుక్రవారం నాడు మధ్యాహ్నము 3 గంటలకు ఆయన ప్రాణమును విడిచిపెట్టిన తర్వాత మూడవ రోజున పునరుత్థానుడిగా తిరిగి లేస్తానని శిష్యులకు, అదే రీతిగా ఆయనతో ఉన్న కొద్దిమంది ప్రజలకి యేసుక్రీస్తుల వారు తెలియపరచడం జరిగింది దేవుని జనాంగమా. అయితే వారు ఆ మాటలను అంతగా జ్ఞాపకం ఉంచుకోలేక, ఆ అర్థమును గ్రహించలేక వారు విడిచిపెట్టి వేసిన వారు ఉన్నారు. ఆ తర్వాత ఆలోచనలోనికి, ప్రభువు చెప్పిన మాటను ఆలోచనలోనికి వచ్చిన వారు కూడా ఉండటం జరిగింది దేవుని జనాంగమా. మరి అందులో స్త్రీలైతే గనక చాలా సున్నితమైన వారండి, అంతే కదా. ఇప్పుడు ప్రతి మందిరము కూడా పురుషుల కంటే ఎక్కువగా స్త్రీలతో నింపబడి ఉంటుందండి. ఎక్కువగా స్త్రీలు మందిరములో ఉంటూ ఉంటారు. ఏ మందిరాన్ని చూసినా, ఏ చర్చికి వెళ్ళినా ఎక్కువ మంది ఎవరు ఉంటారంటే స్త్రీలే ఎక్కువగా ఉంటారు. పురుషులు ఎక్కువగా ఉండే మందిరాలు చాలా తక్కువ. లేదా పురుషులు స్త్రీలు సమానంగా ఉండే మందిరాలు చాలా తక్కువ. ఎక్కువ శాతము స్త్రీలు మాత్రమే చర్చిల్లో కూర్చుని ప్రభువుని ఆరాధిస్తూ ఉంటారు. మరి ఈ యొక్క పునరుత్థాన దినమున ఈ స్త్రీల గురించి కూడా మాట్లాడుకోవాలండి. యేసుక్రీస్తుల వారిని ఎక్కువగా ఆరాధించేది, ప్రభు సన్నిధిలో కూర్చునేది స్త్రీలే. మరి ఈ యొక్క స్త్రీలు, ఈ యేసుక్రీస్తుల వారు మరి మూడవ దినమున పునరుత్థానుడిగా లేస్తానన్నాడు కదా, ఆ విషయమును మరిచిపోయినట్లుగా ప్రక్కన పెట్టేసి వారు ఆతురతతో తెల్లవారుజామునే ఆదివారము ఇంకా చీకటి ఉండగానే యేసుక్రీస్తుల వారిని ఉంచినటువంటి సమాధి దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడింది ఎవరంటే శిష్యులు కాదు, పురుషులు కాదు, స్త్రీలే. మరి ఆ స్త్రీ యొక్క పాత్ర అంత గొప్పగా ఉండటం జరుగుతూ ఉంటుంది దేవుని జనాంగమా. ఎందుకంటే మగ్దలేని మరియా అనేటువంటి ఈ భక్తురాలు, ఆవిడ ఈ భూలోకములో దయ్యాలతో పీడించబడుతున్నప్పుడు, అబాధి శక్తులతో పీడించబడుతున్నప్పుడు యేసుక్రీస్తుల వారు ఆవిడిని ఆ దయ్యాల యొక్క వేదన నుండి, బాధ నుండి విడిపించాడండి. తండ్రి చిత్తము చొప్పున యేసుక్రీస్తుల వారు ఈ మగ్దలేని మరియను రకరకాల దయ్యాలతో వేధించబడుతూ ఉంటే, ఆవిడ ఎన్ని దయ్యాలతో వేధించబడుతుందో, ఒక దెయ్యం పడితేనే చాలా కష్టం, మరి ఎక్కువ దెయ్యాలు పట్టినప్పుడు ఇంకెంత బాధ చూడండి. 7 దెయ్యాలతో సతమతమవుతున్నప్పుడు ఈ మగ్దలేని మరియను యేసుక్రీస్తుల వారు విడిపించి చక్కటి సమాధానమునిచ్చి ఆవిడ జీవితము వాటికి అర్పితమైపోయింది. ఎప్పుడండి? యేసుక్రీస్తుల వారు ఆవిడను విడిపించక మునుపు, ఆ దయ్యాల నుండి విడిపించక మునుపు ఆవిడ యొక్క పరిస్థితి ఎంత ఘోరముగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడున్న రోజుల్లో ఒక దెయ్యం పట్టుకుంటేనే అసలు ఎవరు మాట్లాడరండి. క్రైస్తవులు అనేవాళ్ళు మాట్లాడరు, సంఘస్థులు మాట్లాడరు, ఇంటి పక్కన వాళ్ళు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు. ఎందుకనంటే భయము భయము భయము, పారిపోతూ ఉంటారండి, పారిపోతూ ఉంటారు. దయ్యం పట్టిందంటే చాలు ఇంకా పారిపోతారు. ఇంకా మరి నేను కూడా చూస్తూ ఉంటాను చాలా చాలా సన్నివేశాలు. ఒక ఆవిడ ఒక దెయ్యం బట్టి మన దగ్గరికి వస్తే పాపం ఆవిడ దగ్గరికి ఎవరూ వెళ్ళేవాళ్ళు కాదట. వాళ్ళ ఇంటికాడికి రాకంగానే పాపం ఈ దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలు సూత్రం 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 అయ్యని ఒక దూకు దూకి వెళ్ళిపోయేవాళ్ళట. ఈ దయ్యం పట్టిన ఆవిడ ఇంటికాడికి రాగానే, ఎందుకంటే ఆ దయ్యం పట్టిన యొక్క వాళ్ళ ఇల్లు ఆ మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. వీళ్ళు అటు ఇటు నడిచేటప్పుడు ఆ ఇంటిని దాటి నడుచుకుంటూ వెళ్ళాలి రోడ్డు అప్పట. వెళ్ళేటప్పుడు ఇక బైబిల్ చేత పట్టుకుని ముసుకేసుకుని ఏసయ్యా ఏసయ్యా అంటూ కాపాడయ్యా, నన్ను రక్షించయ్యా అని ఒకటే దూకుడట. వీళ్ళు లోపలుండి ఆ దయ్యాలతో పీడించబడుతూ ఇంకా వేదన చెందేవాళ్ళట. క్రైస్తవులు వీళ్ళు ప్రార్థన చేసి ఆ శర నుంచి మమ్మల్ని విడిపించవలసిన వారు ఇంకా మాకెందుకు శర కలిగిస్తున్నారు వీళ్ళు, ఇంకా మమ్మల్ని ఇంకా పిడిగుద్దులు గుద్దినట్లుగా చేస్తున్నారు ఎందుకని ఆ వారు బాధపడేవాళ్ళట ఈ దయ్యం పట్టిన వాళ్ళు. అప్పుడు నా దగ్గరికి రావటం జరిగింది ఆ దయ్యం పట్టిన ఆ స్త్రీ. ప్రార్థన చేశాను, ప్రభు ఆవిడిని కనికరించి విడిపించడం జరిగింది. చక్కగా ఆవిడ నార్మల్గా లేచి నడుస్తూ మొదలుపెట్టింది. ఇంకా తర్వాత ఒక 6 నెలలు చూశారు, ఇది నిలకడగా ఉంటుందా ఉండదా అని చుట్టుపక్కల వాళ్ళు. అప్పుడు వాళ్ళింటికి క్యూ కట్టారు. ఎందుకో మీ ఇంటికి పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తాడే, ఆ పాస్టర్ గారిని మా ఇంటికి కూడా తీసుకురా, మాకు కూడా ప్రార్థన చేయించు అని 6 నెలలు పైబడి చూసిన తర్వాత ఈవిడికి ఆరోగ్యము నిలకడగా ఉన్న తర్వాత అప్పుడు మాట్లాడటం మొదలుపెట్టారు. ఏమని, ఆ పాస్టర్ గారిని మా ఇంటికి తీసుకురండి, మాకు కూడా ప్రార్థన చేయించండి అన్నారు. అప్పుడు ఆ దయ్యం పట్టి ఆ దయ్యం నుండి విడుదల పొందిన ఆ స్త్రీ ఎంతగానో బాధ చెందింది దేవుని జనాంగమా. ఎందుకనంటే ఒకప్పుడు తను మంచంలో ఉండి మూలుగుతూ ఉంటే, వేదన చెందుతూ ఉంటే, వీళ్ళు పలకరించాల్సింది పోయి, ప్రార్థన చేయాల్సింది పోయి వీరు పరుగెత్తి ఆ వీధి కాడికి రాగానే, ఆ ఇంటి కాడికి రాగానే వెళ్ళిపోయేవాళ్ళు. అమ్మో మమ్మల్ని పట్టుకుంటుందేమో, అయ్యో మమ్మల్ని పట్టుకుంటుందేమోనని అలా పరిగెత్తి వెళ్ళిపోయి ఇంకా బాధించేవాళ్ళు. పైకి వినపడేటట్లుగా పెద్ద పెద్ద కేకలు వేసేవాళ్ళు. ఏసయ్యా ఏసయ్యా అని కేకలు వేసి మూలుగుతున్న వ్యక్తి మీద తాటికాయ పడేటట్లు చేసేవాళ్ళు. ఏమండి, అంతగా బాధ కలిగించిన ఆ పరిసర ప్రాంత ప్రజలు 6 నెలల తర్వాత ఈవిడు బాగైన తర్వాత అప్పుడు మాట్లాడటం మొదలుపెట్టారు. మాకు మీకు చేసిన పాస్టర్ గారు అంటే నన్ను వాళ్ళింటికి కూడా తీసుకురామని చెప్పి ఇంకా రికమెండేషన్స్ మొదలెట్టడం జరిగింది. అంటే ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, మరి ఆ దేవుడు స్వస్థపరిచినప్పుడు, విడిపించినప్పుడు ఆ వ్యక్తి మరిచిపోదండి. ఈ మగ్దలేని మరియ కూడా యేసుక్రీస్తుల వారు తనకు కలిగిన శ్రమంతటినీ కూడా తనకి ఆ పోరాటము నుండి యేసుక్రీస్తుల వారు ముగింపు పలికాడు కాబట్టి, పోరాటము లేకుండా చేశాడు, దయ్యాలు లేకుండా చేశాడు కాబట్టి ఈ మగ్దలేని మరియ యేసుక్రీస్తుల వారికి ఎంతో ఆయన పట్ల ప్రేమ, ఆప్యాయతను, ఆయన పట్ల ఎంతో ఇష్టమును పెంచుకుని యేసుక్రీస్తుల వారితో నడవటానికి ఇష్టపడింది. ఆయన మరణించినప్పుడు ఎంతగానో బాధపడింది దేవుని జనాంగమా. మరణించిన తర్వాత మూడవ దినమున ఆయన సమాధి దగ్గరకు వెళ్ళి అక్కడ ఏడవటం మొదలుపెట్టింది దేవుని జనాంగమా. మీరు గనక యోహాను సువార్త 20వ అధ్యాయం గనక చదివితే అక్కడ ఈ మాటలన్నీ కూడా యోహాను సువార్త 20వ అధ్యాయం మొట్టమొదటి వచనము నుండి ఈ మాటలన్నీ కూడా రాయబడి ఉంటాయి దేవుని జనాంగమా. మీరు కనుక చూస్తే అక్కడ రాయబడి ఉంటుంది. ఏమనంటే యోహాను సువార్త 20వ అధ్యాయం మొట్టమొదటి వచనం, ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు, ఆదివారమున ఇంకా చీకటిగా ఉందంటండి, అంటే తెల్లవారుజామున ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి యుండుట చూచును. ఏమైందంటండి, సమాధి మీద ఉండిన రాయ తీయబట్టం చూసింది. తెల్లవారుజామునే ఈ మగ్దలేని మరియ సమాధి దగ్గరికి రావటం, ఆ సమాధి దగ్గర ఆ రాయి ఉంది. ఆ గుహకి లేదా ఆ కొండకి ఆ సమాధిని పెట్టిన విధానానికి ఉంచబడిన రాయి తొలగించబడటము చూసి ఆలోచనలో పడింది. ఏమైంది, ఎవరెత్తుకుపోయారు, యేసయ్యను లోపల పెట్టాం కదా, ఎవరు తీసుకుపోయారు అని చెప్పేసి అని ఎంతగానో ఆవిడ కలవరం చెంది వెంటనే శిష్యుల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిందండి.
యేసుక్రీస్తుల వారి శిష్యులతో చెప్పడం జరిగింది, నేను తెల్లవారుజామున యేసయ్య సమాధి దగ్గరికి వెళ్ళాను, నేను అక్కడ రాయి దొర్లించబడి ఉంది, రాయి లేదు, మనం బలమైన రాయిని పెట్టడం జరిగింది. ఆ బలమైన రాయ, ఉంచబడిన రాయ తొలగించబడింది, సమాధి తెరవబడింది, రండి రండి అని అక్కడ యేసుక్రీస్తుల వారి శిష్యులతో చెప్పినప్పుడు పేతురును ఇంకొక శిష్యుడు కూడా పరుగు పరుగున ఇప్పుడు వెనకాలే రావటం జరిగింది. దేవుని జనాంగమా, వచ్చినప్పుడు వారు చూశారు, వారికి ఏం అర్థం కాల, ఏం జరిగింది ఏం జరిగిందా అని ఆలోచిస్తూ ఉన్నారు శిష్యులు. కానీ ఈ మగ్దలేని మరి అయితే ఆ పాత జ్ఞాపకాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ కన్నీరు వచ్చింది దేవుని జనాంగమా. ఎందుకంటే యేసయ్య ఆవిడికి చేసినటువంటి కార్యాలను బట్టి, యేసయ్య ఆవిడికి విడిపించిన విధానాన్ని బట్టి ఆవిడ గుర్తు చేసుకుని కన్నీరు కారుతా ఉంది మగ్దలేని మరియా కళ్ళెంపుట. అక్కడ ఆ యొక్క ఆ గుహలోనికి, ఆ తెరవబడిన సమాధిలోనికి, ఆ పక్కకు దొర్లించబడిన రాయి దొర్లించబడిన సమాధిలోనికి ఈవిడ చూసినప్పుడు అక్కడ ఇద్దరు దేవదూతలు ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగినప్పుడు యేసుక్రీస్తుల వారి గురించి నేను ఏడుస్తూ ఉన్నాను అని మాట్లాడటం జరిగింది. దేవుని జనాంగమా, ఇదిగో చూడండి, ఈ మాటలు వింటున్న నీవు కూడా మగ్దలేని మరీకున్నటువంటి హృదయము నీకుంటే ఈ ఈస్టర్ పర్వదినాన్న నీకు ఎంతో సంతోషాన్ని, ఎంతో ఆనందాన్ని నువ్వు పొందుకుని ముందుకు నడుస్తావు. మగ్దలేని మరియకైతే కనుక దయ్యాల నుండి యేసుక్రీస్తుల వారు విడిపించాడు. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీకు అనేకమైన కార్యాలు చేశాడు ప్రభు. నువ్వు ప్రభు దగ్గరికి రావటమే కార్యాలతో వచ్చావు. ఆయన సన్నిధిలో నువ్వు అడుగు పెట్టటమే నీకు అనేకమైన కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు, సూచక్రియలు చేశాడు. వాటిని బట్టి నువ్వు ప్రభు సన్నిధిలో అడుగు పెట్టి నువ్వు నడుస్తూ ఉన్నావు. దేవుని జనాంగమా, వాటిని జ్ఞాపకం చేసుకోవాల్సిన రోజు ఈరోజు. ఈ పర్వదినమును నువ్వు జ్ఞాపకం చేసుకో. ప్రభు నా కోసమే తిరిగి లేచాడు, నా కోసమే పునరుత్థానుడిగా తిరిగి లేచాడు అని గుర్తు చేసుకుని ఒక ప్రక్కన ఆ జ్ఞాపకాలను, ఇంకొక పక్క నువ్వు ఆనందాన్ని గనక ఆనందముతో గనక నింపబడితే, ఆనందములో నడిస్తే ప్రభు ఎంతగానో ఆనందిస్తాడు అని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుని జనాంగమా, ఇదిగో ఈ మాటలు నువ్వు ఆలకిస్తున్న నీవు ఒకవేళ నీ జీవితంలో ఆర్థిక సమస్యలు తీర్చాడా, గర్భఫలం ఇచ్చాడా, రోగము నుంచి విడిపించాడా, వ్యాధుల నుంచి విడిపించాడా యేసయ్య, కన్నీరును తుడిచాడా, కుటుంబాన్ని కట్టాడా, ఏ కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేశాడో ఆ కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన రోజే ఈరోజు అని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. అందుకనే మగ్దలేని మరియా ఆయన సమాధి యొద్దకు వెళ్ళి కన్నీరు కారుస్తూ విరిగి నలిగిపోతూ ప్రభువా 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 అని వేడుకుంది దేవుని జనాంగమా. ఇదిగో ఈ రోజున నువ్వు దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నావు, దేవుని సన్నిధిలో ఉన్నావు. ఉన్నటువంటి నువ్వు దేవుని సన్నిధానికి వెళ్ళిన నీవు, దేవుని సన్నిధిలో ప్రవేశించిన నీవు, మందిరములో అడుగుపెట్టిన నీవు ప్రభువును వేడుకో, ప్రభువును వేడుకో. నా కోసమే కదయ్యా నీవు మరణాన్ని జయించి తిరిగి లేచావు, మరణపు ముళ్ళును విరిచావయ్యా నువ్వు. ఎస్ అని నువ్వు గనక ప్రభుతో ఆనందిస్తే, ఆ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటే, నీకు చేసిన కార్యాలు ఒక పక్క, ఇంకొక పక్క నా కోసమే యేసయ్య పునరుత్థానుడుగా తిరిగి లేచాడు అని గనక నువ్వు ఆలోచన చేస్తే, నీవు గనక ప్రార్థన చేస్తే, నీవు గనక నీ హృదయములోనికి ఈ మాటలను తీసుకుని వెళితే, ఎస్, మగ్దలేని మరియను ఎంత గొప్పగా ఆదరించాడు దేవుడు. నిన్నును ఆదరిస్తాడు, నీ కుటుంబాన్ని ఆదరిస్తాడు, నీ తరాలను, నీ యుగాలను, సమస్త పోరాటాలలో ఆదరించి బలపరిచి స్థిరపరిచి నడిపిస్తాడు అని ప్రభు పేరట నేను వాగ్దానం ఇస్తున్నాను. దేవుని జనాంగం, ప్రభు ఆత్మతో నింపబడి ఈ మాటలు నేను మీ వద్దకు తీసుకొస్తూ ఉన్నాను. నువ్వు గుర్తు చేసుకుంటే చాలు, ప్రభువా ఇప్పుడు దాకా చాలా కార్యాలు చేసావు అని చెప్పేసి గుర్తు తెచ్చుకుంటే చాలు, ఖచ్చితంగా నీకు గొప్ప ప్రభావము, కృతజ్ఞతలు చెల్లిస్తున్నావు ప్రభుకి. నువ్వు జ్ఞాపకము చేసుకోవటం ద్వారా. కొద్దిమంది అసలు ఏది జ్ఞాపకం ఉండదండి. ఈ రోజుకి గడిస్తే చాలు, ఈ రోజుకి అయిపోతే చాలు అనే వ్యక్తులు ఉంటారు. వాళ్ళు బండలాంటి స్వభావంగా కలిగిన వ్యక్తులండి, రాతి హృదయము కలిగిన వారు.
ఇదిగో అలా ఎవ్వరూ ఉండకూడదు అని ప్రభు మాట్లాడుతున్నాడు. అలా బండ హృదయము కలిగి ఎవరు ఉండకూడదు. ప్రభు నీ జీవితంలో అన్ని కార్యాలు చేస్తే, ప్రభు నీ జీవితంలో అనేకమైనవి కార్యాలు జరిగించి నిన్ను నిలబెడితే, నిన్ను నడిపిస్తూ ఉంటే నువ్వు ఖచ్చితంగా విరిగి నలిగిన బిడ్డగా ఉండాలి. వాటిని జ్ఞాపకం చేసుకునే బిడ్డగా ఉండాలి. అవునయ్యా, నువ్వు నా జీవితంలో చాలా కార్యాలు చేసావయ్యా, అందుకనే ప్రభువా ఈరోజు నేను సజీవుల లెక్కలో ఉన్నానయ్యా అని చెప్పేసి అని నువ్వు అడిగి ప్రభువును వేడుకుంటే ఆయన ఎంతగానో ఆనందిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన తెరవబడిన సమాధిగా ఉన్నాడు. ప్రతి ఒక్కరి సమాధి మూయబడి ఉంటుంది. ఏ వ్యక్తి సమాధి అయినా సరే, చచ్చిపోయిన వారి సమాధులన్నీ కూడా మూసివేసి ఉంటాయి. కానీ మనం ఆరాధించే యేసయ్య సమాధి ఎప్పటికీ ఎప్పటికీ తెరవబడిన సమాధిగా ఉంది. ఎందుకంటే ఆయన సమాధిని జయించాడు. సమాధిని జయించి తిరిగి లేచాడు. కాబట్టి పునరుత్థానుడిగా చెప్పిన మాట చొప్పున మూడవ దినమున తిరిగి లేస్తానన్నాడు. కాబట్టి మూడవ దినమున తిరిగి లేచి ఆయన తన శిష్యులకు, తన ప్రజలకు ఆయనను ఆయన కనపరుచుకుని, ఇదిగో నేను అప్పగించిన పనిలో మీరు ముందుకు నడవండి అని శిష్యులకు చెప్పటం జరిగింది. దేవుని జనాంగమా, ఇదిగో ఆయనను ఇష్టపడే బిడ్డలకి మగ్దలేని మరియకి చెప్పటం జరిగింది. మగ్దలేని మరియకి చెప్పవలసింది మగ్దలేని మరియకి చెప్పి, శిష్యులకు చెప్పవలసింది శిష్యులకు చెప్పి, ప్రభు ఆయన ఆత్మను అనుగ్రహించి, ఆయన ఆత్మను అనుగ్రహించి ఆయన తన పనిని ఆయన చేసుకుని ముందుకు నడవటం జరిగింది. దేవుని జనాంగమా, ఇదిగో ఈ మాటలు వింటున్న నీవు కూడా, నీకు దేవుడు అప్పచెప్పిన పని, దేవుడు నిన్ను నడిపిస్తానన్న విధానం, నిన్ను నడవమన్న విధానం, నీ నడవలసిన విధానాన్ని ప్రభు నీ ముందటుంచాడు. ప్రభు నీ ముందటుంచాడు. ఇదిగో నువ్వు ఒక్కదానివే ప్రభు సన్నిధికి వెళుతున్నావేమో, మగ్దలేని మరియ వలె నువ్వు ఒక్కదానివే వెళ్తున్నావేమో, నీతో పలంగా నీ పిల్లలను కూడా మందిరానికి తీసుకెళ్ళు, నీ పిల్లలను కూడా తీసుకువెళ్ళు, నీ భర్తను కూడా తీసుకెళ్ళు, నీ బంధువులను కూడా ప్రభు సన్నిధిలో నిలబెట్టు. ఆయన ఆనందిస్తాడు. ఎందుకంటే ఒకవేళ నీకు శ్రమ ఉంటే ఆ శ్రమను చూసి ఇంట్లో వాళ్ళందరూ సఫర్ అయ్యేవాళ్ళు, అంతే కదండి. మగ్దలేని మరియకి సమస్య వచ్చింది, మగ్దలేని మరియకి దయ్యాలు పట్టినాయి. అప్పుడు ఇంట్లో ఉన్న భర్త బాధపడతాడా లేదా, పిల్లలు బాధపడతారా లేదా, బంధువులు బాధపడతారా లేదా, ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా బాధ అనుభవిస్తారు. ఎందుకంటే వాళ్ళు మూలుగుతున్నప్పుడు, వాళ్ళు ఏ పని చేయలేనప్పుడు, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా బాధ అనుభవిస్తారు. కానీ మగ్దలేని మరియా ఆ దయ్యాల నుండి బయటకు వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఆ ఆనందానికి కారణం ఎవరు? యేసయ్య. ఆ సంతోషానికి కారణం ఎవరు? యేసయ్య. కుటుంబము నెమ్మదితో నింపబడటానికి కారణం ఎవరు? యేసయ్య. కాబట్టి యేసయ్య సన్నిధిలో మనం ఉండాలి. భర్త సమేతముగా ఉండాలి, భార్య సమేతంగా ఉండాలి, బిడ్డల సమేతంగా ఉండాలి, ఇంటిలో ఉన్న వారందరి సమేతముగా ప్రభు యొక్క సన్నిధిలో నువ్వు ఉంటే, ఈ పునరుత్థాన దినమును ప్రభు సన్నిధిలో నిలబడి నువ్వు ఆరాధిస్తే, ప్రభువుని మహిమపరిస్తే ప్రభు ఎంతగానో ఆనందిస్తాడు, ప్రభు ఎంతగానో సంతోషిస్తాడు అని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను దేవుని జనాంగమా. ఎందుకంటే ఆయన మరణమును జయించి తిరిగి లేచిన పునరుత్థానుడు కాబట్టి, మరణపు ముళ్ళును జయించిన గొప్ప మహాదేవుడు కాబట్టి, ఆదరణకర్త కాబట్టి, అద్వితీయ దేవుడు కాబట్టి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు కాబట్టి, సజీవుడు కాబట్టి, చూస్తున్న దేవుడు కాబట్టి ఆయనను నువ్వు ఆరాధిస్తే, కుటుంబ సమేతంగా ఆరాధిస్తే, మనస్ఫూర్తిగా ఆరాధిస్తే, కన్నీటి పూర్వకంగా ఆరాధిస్తే ఆయన ఎంతగానో ఆనందిస్తాడు అని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. దేవుని జనాంగమా, ఇదిగో ఈ మాటలను ఆలకిస్తున్న నీవు, ఈ మాటలు వింటున్న నీవు, నువ్వు ప్రభు సన్నిధిలో నువ్వు అడుగుపెట్టు, ప్రభు సన్నిధిలో నువ్వు అడుగుపెట్టు, ప్రభు సన్నిధిలో నువ్వు ఆయన కృపలో వర్ధిల్లమని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. ఆయన సన్నిధిలో నువ్వు ఉండు, ఆయన నీకు ఆనందాన్ని సంతోషాన్ని ఈ ఈస్టర్ పర్వదినమును పురస్కరించుకుని అనుగ్రహిస్తాడు. ఆయన పునరుత్థానుడిగా తిరిగి లేచాడు కాబట్టి మన జీవితాలలో కూడా ఏ ఏ విషయాలను జయించాలో ఆ విషయాలన్నిటినీ కూడా జయించటానికి కావలసిన శక్తిని, కావలసినవన్నిటినీ అనుగ్రహించి ఈ పునరుత్థాన దినమున, ఈ ఈస్టర్ పర్వదినమున అనుగ్రహిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ఆ వాగ్దానమును నువ్వు పొందుకుని ఆయన యందు సంతోషిస్తూ ఆనందిస్తూ ముందుకు నడవలసిందిగా మనం చేస్తూ ఈ మాటలను దేవుడు తన వినుకుడి ద్వారా ఆశీర్వదించి దీవించునుగాక. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. Thank you Lord. ఈ ఈస్టర్ పర్వదినాన మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మేమెంతగానో బలపరచబడ్డామయ్యా, మేమెంతగానో సంతోషిస్తున్నామయ్యా, మేమెంతగానో ఆనందిస్తున్నామయ్యా. ఎందుకంటే మీరు తిరిగి లేచిన దానిని బట్టే మా జీవితాలు బాగున్నాయి, మా కుటుంబాలు బాగున్నాయని మేమందరము నమ్ముతున్నామయ్యా, విశ్వసిస్తున్నామయ్యా. మరి మరింతగా మాకు ఆనందాన్ని, మరింతగా మాకు సంతోషాన్ని, మరింతగా మాకు కావలసిన ప్రతి విషయములో మీరు ఏ రీతిగా మరణాన్ని జయించారు, అటు రీతిగా మేము కూడా మాకు కావలసిన ప్రతి విషయములో కూడా, ప్రతి విధానములో కూడా జయకేతనమును ఎగరవేస్తూ మీ నామము పేరట ముందుకు నడవటానికి మమ్మలను, మా కుటుంబాలను, మా పరిస్థితులను నిలబెట్టి నడిపించమని యేసు పరిశుద్ధ నామము ద్వారా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.